Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలామంది అయితే సంక్రాంతి పండుగ కోసం అయితే ఊరికి వెళ్తున్నారు. వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలి, సొంత ఊరికి వెళ్ళాలి, సొంత ఊర్లోనే పండుగ జరుపుకోవాలి అన్నట్టుగానైతే వెళ్తున్నారు. కొత్త అల్లుళ్ళు కూడా ఇంటికి వచ్చి పండుగ చాలా హ్యాపీగా జరుపుకోవాలి, సంతోషంగా జరుపుకోవాలి అన్నట్టుగా వెళ్తున్నారు. ఎక్కడ చూసినా కూడా బస్ స్టాప్లలో, ఏ ఏరియాలలో చూసినా కూడా చాలా రష్గా ఉంది, క్లౌడ్ ఎక్కువగా ఉంది ఎక్కడ చూసినా కూడా. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. బస్సులు ఎక్కుతున్నప్పుడు, బస్సులు ఆగినప్పుడు కూడా సీట్ల కోసం అయితే పంచాయతీలు పెట్టుకోకండి ఫ్రెండ్స్. అసలు లేడీస్ అయితే జుట్లకు సవరాలు వేసుకొని వెళ్తుంటారు కదా, జుట్లు జుట్లు పట్టుకొని అయితే కొట్టుకోకండి. అసలే సగరాలు ఊడిపోతే చాలా కష్టం మళ్ళీ. అందుకోసమని నిదానంగా వెళ్ళండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. దిగుతున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు అయితే పిల్లల్ని పట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడైతే చాలామంది క్లౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేసులలో కింద పడిపోయి తొక్కడము, చనిపోవడము అలాంటివి జరుగుతున్నవి. అలాంటివి జరగకుండా మీ పిల్లల్ని అయితే మీరు ఒక చేత పట్టుకొనే ఉండండి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. అలానే స్వెటర్స్ కూడా తీసుకొని జర్నీ అయితే మంచిగా చేసి జాగ్రత్తగా వెళ్ళి రండి ఫ్రెండ్స్. అలాగే సంక్రాంతి స్పెషల్ ఏంటంటే గాలిపటాలు ఎగిరేస్తారు, పతంగిలు ఎగిరేస్తారు. చిన్నపిల్లలు ఏంటంటే వినరు, అందరూ ఫ్రెండ్స్ ఎగిరేస్తున్నారు, నేను ఎగిరేస్తాను అనేసి అయితే ఇంట్లోనైతే చాలా అల్లరి చేస్తూ ఉంటారు. ఆ అల్లరి భరించలేక మనమైతే కొడతాము, కానీ కొట్టకండి. కొట్టకుండా మన పనులు కొన్ని పక్కన పెట్టుకొని పిల్లలతోనైతే టైం స్పెండ్ చేసి వాళ్ళనైతే కాసేపు ఆడించండి. చైనా మాంజా దారాలు అయితే వస్తున్నాయి ఇప్పుడు. అవి వాడడం వల్ల కైట్స్ పైకి ఎగిరేసి వెళ్తుంటే బయట బండ్ల మీద తిరిగే వాళ్ళకు కూడా గొంతులకు తగిలైతే గొంతులు అయితే కట్ అవుతున్నవి. అలాంటివి అయితే వాడకండి ఫ్రెండ్స్, నార్మల్వే వాడండి. పిల్లలు కైట్స్ ఎగిరేస్తున్నప్పుడు పేరెంట్స్ అయితే కంపల్సరీ పక్కన ఉండండి. ఎవరైనా పెద్దవాళ్ళు కంపల్సరీ ఉండి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలాంటి ప్రమాదానికి మన పిల్లలు గురి కాకుండా ఉంటారు. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే చాలామంది మనం న్యూస్లలో కూడా చూస్తున్నాము, పతంగిలు ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ పోతున్నారు. అది కరెంటు వైరా ఏంటి, రాళ్ళ బండలా అన్నది కూడా వాళ్ళకి ఏమీ తెలియట్లేదు. బండలు కాళ్ళ మీద వేసుకొని కాళ్ళు పగలగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కరెంట్ తీగలు పట్టుకొని ప్రాణాలు వదిలేసిన పిల్లలు కూడా ఉన్నారు. రీసెంట్గానే మనం న్యూస్లలో కూడా చూసాము. కైట్స్ ఎగిరేస్తున్నప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మన పిల్లలతో పాటు మనం కూడా పక్క నుండి వాళ్ళతోనే టైం స్పెండ్ చేయండి.
అలాగే సంక్రాంతి స్పెషల్ అయితే చాలామంది పిండి వంటలు చేసుకొని కొత్త అల్లుళ్ళు అయితే ఇంటికి వచ్చేసి పండుగ చాలా సరదాగా హ్యాపీగా వదిన మర్దాన్లు బావ మర్దాన్లు చాలా హ్యాపీగా జరుపుకుంటారు. సంక్రాంతి పందెం కోడీల పోటీలు కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. ముగ్గులు గొబ్బెమ్మలు చాలా మంచిగా జరుపుకుంటారు సంక్రాంతి అంటే చాలా వరకు. ఇంకా జీడిపప్పులతో ఉన్న కోళ్ళకు జీడిపప్పు ఫుడ్ పెట్టేసి కోడిని అయితే పందానికి పంపించేస్తారు. ఫస్ట్ అది జీడిపప్పు తిన్న తర్వాత జీడిపప్పు తిన్న కోడిని మనమే కోసుకొని తింటాము. అవునా ఫ్రెండ్స్, ఇది నిజమా కాదా కామెంట్ చేయండి. ఇంకా మా సైడ్ అయితే ఇంకా పందాలు అయితే చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మేము ఊరికి వెళ్తామా లేదా అన్నదైతే తెలియదు, ఎందుకంటే 100% అయితే వెళ్ళము.
డాడీ, కలర్స్ కొనిస్తావా?
ఓకే ఫ్రెండ్స్, జర్నీ చేసేవాళ్ళు, చిన్నపిల్లలు ఉండి పిండి వంటలు చేసేవాళ్ళు, కైట్స్ ఎగిరేసే పిల్లలతోన జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చాలా మంచిగా హ్యాపీగా జరుపుకోండి. Thank you friends. అందరికైతే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్.